హాయ్ హలో అందరికీ నమస్తే. నేను ఈరోజు చేయబోయేది దొండకాయ నిల్వ పచ్చడి అండి. ముందుగా కిలో దొండకాయలు తీసుకొని చక్కగా కడిగి ఆర ఆరిపోయిన తర్వాత నిలువుగా ముక్కలు కోసి ఆరబెట్టాలండి. తర్వాత కిలోకి పావు కిలో చింతపండు తీసుకొని దాన్ని చక్కగా ఈనెలు అన్నీ తీసేసి క్లీన్ చేసి డబ్బాలో అడుగును పెట్టుకొని తర్వాత ఈ దొండకాయ ముక్కల్లో ఉప్పు పసుపు వేసి చక్కగా దానిపైన పేర్చాలండి. చింతపండులో కలపొద్దు. తెల్లారికి కొంచెం వాటర్ లాగా వస్తుంది. ఈ వాటర్ కొంచెం ఉప్పు కొంచెం సరిపడా వేసుకోండి. వాటర్ రావాలి కదా దొండకాయ నిల్వ పచ్చడికి. వచ్చిన తర్వాత తెల్లారి కొంచెం కొంచెం సేపు ఆగిన తర్వాత తీస్తే వాటర్ వస్తుంది. ఈ దొండకాయని ఇట్లా గట్టిగా పిండేసేస్తే చింతపండుకు సరిపడా వాటర్ వస్తుంది. ఈ విధంగా దాన్ని చింతపండుని వేరే ముక్కలు తీసి వేరే పెట్టేసుకొని మళ్ళీ దానికి సరిపడా కారం, కిలోకి ఒక సరిపడా కారం, ఒక చిన్న గ్లాసుడు కారం అండి, కొంచెం సరిపడా ఉప్పు, చెంచాడు మెంతులు, ఆవాలు, వెల్లి వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత కొంచెం కొంచెంగా వేసుకొని రోట్లో రుబ్బుకున్న పర్లేదు. గ్లాసుడు కారం పడుతుందండి. కొంచెం సరిపడా ఉప్పు, చింతపండుకి కొంచెం పుల్లగా ఉంటే కొంచెం ఎక్కువ పడుతుంది. ఆవాలు మెంతులు ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకొని చక్కగా రుబ్బుకుంటే సూపర్గా వస్తుందండి దొండకాయ నిల్వ పచ్చడి. ఈ ఈ పచ్చడి మూడు నెలలు ఉంటుందండి. చక్కగా వాటర్ లేకుండా కొంచెం కూడా తడి లేకుండా పట్టుకోవాలి మిక్సీ. ఇలా పట్టుకున్న దాన్ని కొంచెం తర్వాత పోపు తిరుమాత పెట్టుకోవడానికి తిరుమ తిరుమాత పెట్టుకోండి. ఇది కూడా వేడి వేడిగా వేయొద్దండి. నూనె నూనె వేడిగున్నప్పుడు కలపొద్దు. కొంచెం చల్లారిపోయిన తర్వాత కలిపితే కారం అనేది రంగు మారదు, సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. Please subscribe my channel. Thank you for all.